హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు పన్నీర్ పీస్ బిరియాని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇక్కడ నేను ఓన్లీ పన్నీర్ కర్రీ చూపిస్తున్నాను, మీరు కంప్లీట్ వీడియో చూడండి. దీంతోనే నేను పన్నీర్ పీస్ బిరియాని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు నాన్ వెజ్తోనే కాకుండా ఇలా వెజిటేరియన్తో కూడా ట్రై చేయండి, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. సో ఇక మనం ప్రాసెస్లోకి వెళ్దామా? ఫస్ట్ మనం ఈ పన్నీర్ పీస్ బిరియాని కోసము కర్రీ ప్రిపరేషన్ కోసం ఒక మసాలా తయారు చేసుకుందాం. దానికోసం ఇక్కడ హోల్ గరం మసాలా, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక 5-6 లవంగాలు, ఒక 2 ఇలాచీలు ఇవి వేసుకొని ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి, మనకి కొబ్బరి కుడక ఉంటుంది కదా, అది ఒక చిన్న మీడియం సైజు కుడక తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకొని మంచిగా వేయించుకోండి. ఇవన్నీ మంచిగా దూరగా వేయించుకోవాలి. అంటే మంచిగా మనకి కొబ్బరి అంతా ఎరుపు రంగు వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇలా మంచిగా సిమ్లో వేయించుకున్న తర్వాత ఇప్పుడు చూసారు కదా, ఇలా మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ బంద్ చేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇందులో ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసుకున్నవి ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత పొడి చేసుకొని పెట్టుకోండి. ఈ పొడి మీరు ఏ కూరకైనా వాడుకోవచ్చండి. ముఖ్యంగా మీరు దీన్ని నాన్ వెజ్లో వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎక్కువగా మీకు వీడియోస్లో చెప్తూ ఉంటాను కొబ్బరి మసాలా అని, ఇదే అండి ఆ కొబ్బరి మసాలా. సో రెడీ చేసి పెట్టుకొని సీసాలో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుంది. అది పక్కన పెట్టుకున్నాక నెక్స్ట్ మనము ఇంకొక కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. మనం పన్నీర్ వేయించుకోవడానికి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా కట్ చేసుకున్న పన్నీర్లు వేసి ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ఇందులో కసూరి మేతి మనం క్రష్ చేసి వేసుకుని కసూరి మేతి, కొద్దిగా పసుపు, జస్ట్ కలర్ కోసమే అంతే, కొద్దిగా పసుపు వేసి మంచిగా ఫ్రై చేసుకొని ఇంకా పక్కన పెట్టుకుందాం. ఇవి ఈ పన్నీర్ ముక్కలు మీకు ఇంకా సాఫ్ట్గా రావాలి అంటే ఫ్రై చేసి పెట్టుకున్న తర్వాత హార్డ్గా అనిపిస్తుంది మీకు అని ఎప్పుడైనా అనిపిస్తే ఒక చిన్న టిప్ అండి. ఇలా ఫ్రై చేసి పెట్టుకొని మనం ఒక గిన్నెలోకి తీసుకుంటాం కదా, ఆ గిన్నెలో కొన్ని నీళ్ళు వేసి పెట్టండి. అప్పుడు ఇంకా పన్నీర్ సాఫ్ట్గా ఉంటుంది, తినేటప్పుడు అసలు మెత్తగా దూదిలాగా ఉంటాయి, అంత సాఫ్ట్గా ఉంటాయి. కాబట్టి అలా అయినా చేసుకోండి. సో ఇదంతా తీసేసి పక్కన పెట్టుకున్నాక ఇదే కడాయిలో మనకి ఆయిల్ వేసుకోండి. అంటే కర్రీకి ఇంకెంత అయితే ఆయిల్ అవసరమో అంత ఆయిల్ వేసుకొని మంచిగా ఆయిల్ వేడైన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, సో చూసారు కదా, ఇలా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఇందులోనే కొద్దిగా పసుపు, అల్లం వెల్లిపాయ పేస్టు వేసి ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను పచ్చిమిర్చి పేస్ట్ యూజ్ చేస్తున్నాను. ఎప్పుడైనా కానీ మీరు ఆకుకూరలు వేస్తుంటే దాంట్లో కంపల్సరీగా మీరు పచ్చిమిర్చి పేస్ట్ వాడితేనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. సో చూస్తారు కదా, సింపుల్ అండి. పచ్చిమిర్చి పేస్ట్ అంటే ఏం లేదు, మీకు ఎంతైతే స్పైసీ కావాలో అన్ని పచ్చిమిర్చీలు తీసుకొని గ్రైండ్ చేసుకొని వేసుకోవడమే. అందులో ఏమీ వేయనవసరం లేదు. జస్ట్ సింపుల్గా గ్రైండ్ చేసేసుకొని ఆ పేస్ట్ వేసి చూసారు కదా, ఇలా మంచిగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ చుక్కకూర. సో చూసారు కదా, ఈరోజు నేను చుక్కకూర వేసి పనీర్ చేస్తున్నాను. నాకు తెలిసి ఇది యూట్యూబ్లోనే ఫస్ట్ టైం చేస్తున్నాను అనుకుంటున్నాను, మీరు ఎక్కడా చూడకుంటారు, కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. మంచిగా నీట్గా కడిగి పెట్టుకున్న చుక్కకూర, ఇక్కడ 4 కట్టల చుక్కకూర తీసుకుంటున్నాను. నీట్గా కడిగేసి పెట్టుకొని కట్ చేసుకోండి. అది కూడా వేసుకొని చుక్కకూర మనకు అస్సలు ఎక్కువ టైం పట్టదండి, ఒక 5-10 నిమిషాల్లోనే తొందరగా ఉడికిపోతుంది. అది కూడా వేసుకొని తగినంత ఉప్పు కూడా వేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకొని, చెప్పాను కదా ఒక 5-5 నిమిషాలు ఉడికించుకోండి, మంచిగా మగ్గిపోతుంది. సో మూత పెట్టుకొని ఉడికించుకుందాము. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, ఎందుకంటే మాడిపోతుంది కదా, నీళ్ళు వేయలేదు కదా, అందుకని మధ్య మధ్యలో కలుపుతూ ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇందులోనే మనము రెడీ చేసుకున్న పొడి వేసేసుకుందాము. సో చూసారు కదా ఎంత మంచిగా ఉడికిపోయిందా. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడి ఉంది కదా, అది ఒక 2 స్పూన్లు, అలాగే 1 స్పూను గరం మసాలా కూడా వేసేసుకొని ఇవన్నీ మంచిగా కలిపేసుకున్న తర్వాత మీరు ఉప్పు చెక్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు ఉప్పు కొంచెం తక్కువగా అనిపిస్తే ఈ స్టేజ్లోనే కొద్దిగా ఉప్పు వేయండి. నాకు ఉప్పు కొంచెం తక్కువగా ఉంది, అందుకని కొద్దిగా ఉప్పు కూడా వేసినాను. ఉప్పు కూడా వేసి కలిపేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న పన్నీర్లు ఉన్నాయి కదా, ఇంకా అవి కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. దీన్ని మనము ఎలా పీస్ బిర్యానీగా రెడీ చేసుకోవాలో చూపిస్తూ ఉంటాను, కంప్లీట్గా చూడండి. సో ఇప్పుడు ఈ కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని మీరు డైరెక్ట్గా అన్నా తినండి, అంటే చపాతీకి కానీ లేకపోతే ఎలా అయినా సర్వ్ చేయండి, టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. సో చూసారు కదా, ఇక్కడ ఉడికిన తర్వాత కొద్దిగా క్రీమ్ వేసి కలిపేసి ఇంకా స్టవ్ బంద్ చేసేసి రెడీగా చేసుకోండి. నెక్స్ట్ మనం పీస్ బిర్యానీ ఎలా అరేంజ్ చేసుకోవాలో చూద్దాము. సో ఇది పక్కన పెట్టుకున్నాక మీకు నచ్చిన ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్కి కొద్దిగా బటర్ వేయండి. బటర్ కింద రాస్తే మనకి ఈజీగా ఊడొస్తుంది. మనము గిన్నెని వంపినప్పుడు మనకి ఈజీగా రావడానికి బటర్ వేసి కొంచెం కిందంతా మంచిగా మనం రెడీ చేసి పెట్టుకున్న పన్నీర్ ఉంది కదా, అది నీట్గా అరేంజ్ చేసుకొని దాని మీద సింపుల్గా బగారా అండి. బగారా రైస్ మీకు కూడా కావాలి అంటే నా వీడియోస్ ప్రీవియస్ వీడియోలో నేను చూపించాను బగారా రైస్ ఎలా చేయాలో, అది చూడండి. సింపుల్గా ఇలా బగారా రైస్ పెట్టేసి కొంచెం ఇలా ప్రెస్ చేస్తే, అంటే ఒత్తితే మనకి మంచిగా నీట్గా ఇలా అణిగిపోతుంది కాబట్టి ఈ డీమోల్డ్ చేసినప్పుడు ఈజీగా వస్తుంది. ఇలా వంపేసి మీకు నచ్చిన దానిలో ప్లేట్లో సర్వ్ చేయండి, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.